విద్యాశాఖకు High Court షాక్ ఇచ్చింది. ఎలాగంటే, విద్యాశాఖ పెడుతున్న మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో అది దుర్వినియోగం జరుగుతుంది. సరైన నాణ్యత లోపం, నాణ్యత లేదు. దానివల్ల పిల్లలు కూడా కొన్ని చోట్ల అస్వస్థతకు గురవుతున్నారనమాట. వీటన్నిటికీ చెక్ పెట్టడానికి High Court ఏం చేసిందంటే, మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో ఆ మధ్యాహ్న భోజనంలో మన టీచర్స్ కూడా వారితో పాటు అదే భోజనం తింటే గనక భోజనంలో నాణ్యత పెరుగుతుంది అని చెప్పేసి High Court విద్యాశాఖకు ఉత్తర్వులు జారీ చేసిందనమాట. దీనిపైన పరిశీలన చేయాలని చెప్పేసి సూచించింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఓకే, ఇది బాగానే ఉంది, నాణ్యత కోసం అని చెప్పేసి టీచర్స్కి వాళ్ళతో పాటు తినమని చెప్పారు. కానీ ఏదైతే బడ్జెట్ కేటాయించారో ఆ ఫుడ్ వండడానికి అని చెప్పేసి అది చాలా తక్కువగా ఉండడం వల్ల ఈ నాణ్యత అనేది లోపించింది. చాలా చోట్ల కూడా సూపర్విజన్ లేదు ఈ ఫుడ్ గురించి. ఒకసారి వాళ్ళకి అప్పచెప్పినాం కదా, వాళ్ళు వండుతూనే ఉన్నారు, ఓకే తింటున్నారు పిల్లలు. సూపర్విజన్ అనేది లోపించిందనమాట. ఒకసారి ఈ పిల్లలకు పెట్టే భోజనం పైన కూడా కొద్దిగా బడ్జెట్ పెంచినట్టయితే అది మంచి ఆహారం వాళ్ళకి పెడతారు. అప్పుడు టీచర్స్ కూడా తింటుండొచ్చు. ఎందుకంటే టీచర్స్ కూడా తెలుసు ఆ మధ్యాహ్న భోజన పథకం ఒక సబ్సిడైజ్డ్ అని చెప్పేసి. సబ్సిడైజ్డ్ ఇన్ the sense అది అంత బాగుండదన్న అపోహ వారిలో కూడా ఉంది. అందుకనే వాళ్ళు అది తినడానికి మొగ్గు చూపరనమాట. ఓకే, చూడాలి తర్వాత ఎలా ఉంటుందో. ఇదైతే High Court చెప్పింది, మరి విద్యాశాఖ ఎలా దీనిపైన రెస్పాండ్ అవుతుందో మనం వేచి చూడాలన్నమాట. Okay, thank you.